అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మన మత్స్యకార సోదరులందరికీ మన ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, చాలామంది మాట్లాడారు పెద్దలు. సో నేను శ్రీకాకుళం చూసినప్పుడల్లా 193 కిలోమీటర్లు తీరము ఎప్పుడు గుర్తుకొస్తుంది. ఒక 6-7 సంవత్సరాల ముందు మొత్తం శ్రీకాకుళం జిల్లాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక సైంటిస్ట్ని తీసుకొని మొత్తం తిరిగాను, అన్ని గ్రామాలకు తిరిగాను. నేను 2 రోజులు 3 రోజులు తిరిగాను. సో తిరిగినప్పుడు ఈ తీరం వెంబడి ఎక్కడ మంచినీళ్ళపేట కానీ, లేకపోతే మన భావనపాడు దగ్గర కానీ, మరి బుడగట్లపాలెం కానీ, ఇవన్నీ తిరిగిన తర్వాత బుడగట్లపాలెం దగ్గర ఫిషింగ్ హార్బర్ ఉంటే బాగుంటుందని చెప్పి ఆ రోజు ప్రపోజల్ తయారు చేసి, డిపిఆర్ తయారు చేసి ప్రభుత్వానికి నివేదిక పెట్టాను. అయితే ఆ బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్కి 300 కోట్ల పైన కావాల్సి వస్తే దాన్ని 150 కోట్లకే చేయాలని చెప్పి మధ్యలో తీర్మానం చేయడం వల్ల అది కొద్దిగా పెండింగ్ పడింది. నిన్న 2 రోజుల ముందు మారిటైమ్ బోర్డు సిఇతో మాట్లాడి సిఇఓ తోటి మరి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది చేస్తున్నాము. త్వరలో మన బుడగట్ల ఫిషింగ్ హార్బర్, బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్కి తొందరగా మన గౌరవ మంత్రివర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా దానికి ముందుకు తీసుకోవడానికి శ్రీకారం చుడతాము. తర్వాత ముఖ్యంగా మనకు మీరందరూ మాట్లాడిన దాంట్లో గుర్తు ఏంటంటే, ఫిషింగ్ జెట్టి లేకపోవడం వల్ల, ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వల్ల చాలామంది సాంప్రదాయ మత్స్యకార సోదరులు వేరే రాష్ట్రాలకు తరలిపోతున్నారు. గుజరాత్ కానీ, తమిళనాడు కానీ వేరే ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇప్పుడు గతంలో పాకిస్తాన్లో పట్టుబడిపోయినటువంటి వాళ్ళలో ఎక్కువ మంది మన వాళ్ళే ఉన్నారు. ఆ రోజు నేను గుజరాత్కి వెళ్ళాను. గుజరాత్కి వెళ్ళి మొత్తం సర్వే చేసి మొత్తం వివరాలను సేకరించి పంపించినప్పుడు మరి తొందరగా పాకిస్తాన్ గవర్నమెంట్ కూడా వాళ్ళకు రిలీజ్ చేయడం జరిగింది. సరే, ఇది ఏది ఏమైనా కానీ ఫిషింగ్ జెట్టి విషయంలో ఏవైతే ప్రతిపాదనలు ఉన్నాయో వాటన్నింటినీ మళ్ళీ ఒకసారి ఈ సైసెప్ అనేటువంటి భారత ప్రభుత్వ సంస్థ ఏదైతే ఉందో, గతంలో కూడా ఒక 3-4 నెలల ముందు వాళ్ళందరినీ పిలిపించి శ్రీకాకుళం మొత్తం కూడా సర్వే చేయించాను. కానీ వాళ్ళు కొన్ని ఫీజిబిలిటీ ఇచ్చారు, కొన్ని ఇవ్వలేకపోయారు. సో కాబట్టి మళ్ళీ ఒకసారి నేనేమంటానంటే, ఏవైతే ఫీజిబిలిటీ ఇచ్చారో వాటికి జెట్టీస్ నిర్మాణానికి ప్రతిపాదన పెట్టాను. ఫీజిబిలిటీ లేని చోట మనము టెంపరీ జెట్టీలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే గతంలో బీచ్ ల్యాండింగ్కి మొత్తం మన సముద్రంలో ఉన్న పడవలన్నీ గట్టు మీద తీసుకురావాలంటే చాలామంది సహాయపడేవాళ్ళు. ఇప్పుడు ఎవరు కూడా ఆ బోట్ అంత దూరం సముద్రంలో వస్తుందంటే పక్కకి తిప్పి వెళ్ళిపోతున్నారు. సో కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. పడవను గట్టు మీదకి లాక్కుని రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్క ట్రాక్టర్ పెట్టి 500 రూపాయలు, 400 రూపాయలు ఇస్తే కానీ బయటికి లాక్కొని రాలేరు. సో ఈ పరిస్థితి చాలా ప్రాబ్లం ఉంది. కాబట్టి నేనేమంటానంటే ఎక్కడెక్కడ క్రీకులు ఉన్నాయో, మనకు శ్రీకాకుళంలో తీరం వెంబడి ఎక్కడెక్కడ క్రీకులు ఉన్నాయో ఆ క్రీకులన్నింటినీ మెయింటైన్ చేసి మనం ఈ పాంటూన్ జట్టీలని వచ్చాయి. ఈ మామూలు జట్టీలు కట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఈ పాంటూన్ జట్టీల కింద మనం పెట్టుకుంటే ఈజీగా మన పడవలు ఈ పాంటూన్ దగ్గర నీళ్ళు ఆగి మన మత్స్య సంపదను తీసుకొచ్చేదానికి బాగా ఈజీ ఉంటుంది. అవి ఎక్కువ ప్రాధాన్యత పెట్టాలని నేను ఆలోచిస్తున్నాను. తొందరగా తొందరగా మీకు లాభం చేకూరాలంటే ఇది ఒక మార్గం ఉపయోగకారంగా ఉంటుంది జట్టి విషయంలో. ఇది ఒకటి. మన ధర్మారావు గారు వీళ్ళు మాట్లాడినట్టు ఎన్సిడిసి మహారాష్ట్రలో కోఆపరేటివ్ మూవ్మెంట్ బాగా స్ట్రాంగ్ ఉంది. సో మన రాష్ట్రంలో కూడా ఈ మన ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా బలోపేతం చేయడానికి కొంతమంది కోఆపరేటివ్ సంబంధించినటువంటి పిల్లల్ని ఎంగేజ్ చేసి ఈ సొసైటీస్ అన్నింటినీ స్ట్రెంథన్ చేస్తున్నాం. అంటే రెగ్యులర్గా మీటింగ్ పెట్టుకోవాలి, పుస్తకాలు నిర్వహణ చేసుకోవాలి, ఎలక్షన్స్ జరుపుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే ఎన్సిడిసి నుంచి మనకు లోన్ వస్తుంది. ఆ లోన్ ద్వారా మనము మన ప్రతి సభ్యుడు కూడా ఒక 2,000 రూపాయలు జమ చేసుకుంటే సంఘంలో మరి బ్యాంక్ నుంచి 10 రెట్లు రుణం తీసుకునే దానికి వీలుంటుంది. ఒక 2 లక్షల రూపాయలు 100 మంది సభ్యులు ఉన్నటువంటి ఒక సంఘంలో 2 లక్షల రూపాయలు వాళ్ళు జమ చేసుకుంటే ఇంకొక 7-8 లక్షలు బ్యాంకు నుంచి రుణం మనం ఇప్పిస్తే ఆ డబ్బుతోటి ప్రైమ్ మినిస్టర్ మత్స్య సంపద యోజన ఏదైతే పథకం ఉందో ఆ పథకం ద్వారా మనము సబ్సిడీతో కూడిన పెద్ద పెద్ద డీప్ సీ ఫిషింగ్ పోయేటువంటి పడవలు, పెద్ద పెద్ద పడవలు తీసుకుని మరి సముద్రం లోతట్టు సముద్రంలో ఉన్నటువంటి మత్స్య సంపదను తీసుకొచ్చి మరి అమ్ముకొని జీవనోపాధి పెంచుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి.